మంచి వీడియో ఒకటి పెట్టాలి, పెట్టగానే వైరల్ అయిపోవాలి. ఏం వీడియో పెట్టాలి? ఏమన్నా టాపిక్ చెప్తావా?
మేడం షార్ట్స్ పెడదాం మేడం.
షార్ట్స్ అంటే వైరల్ అవుతాయి కానీ డబ్బులు రావు, సబ్స్క్రైబర్స్ పెరుగుతారు, డబ్బులు రావు. వీడియోనే పెడదాం. ఇలా కాదు కానీ టిప్స్ మంచిగా రాసుకొని అప్పుడు అప్లోడ్ చేస్తా. ఏం రాయాలి?
ఏదో ఒకటి రాయండి మేడం.
ఏమీ రావట్లేదు. ఒకసారి వంటింట్లోకి వెళ్ళి చూద్దాం. వంటింట్లోకి వెళ్తే మంచి ఐడియాస్ వస్తాయి, అప్పుడు తీయచ్చు. నిమ్మకాయలతో ఒక మంచి వీడియో చేద్దాం.
ఇప్పటికే చాలా చేసాం కదా మేడం.
అవునా? అయితే మంచి ఐడియా, కొబ్బరికాయతో మంచి వీడియో చేద్దాం, వైరల్ అవుతుంది.
మేడం ఇప్పటికి పది వీడియోలు పెట్టాం మేడం దాంతో.
అవునా? అయితే కూరగాయలు సర్దడం అదంతా ఒక మంచి టిప్లా పెడదాం, భలే వైరల్ అవుతుంది.
ఈ కూరగాయలు సర్దడం, ఫ్రిడ్జ్ సర్దడం ఆల్రెడీ మనం పెట్టేసాం కదా మేడం.
అవును కదా, అన్నీ పెట్టేసాం. ఛీ, ఇంకేం పెట్టాలి? అయితే అల్మార్లు సర్దేసి ఒక మంచి వీడియో తీద్దాం.
మేడం ఇది చేసాం మేడం.
దేవుడి గది స్టవ్ తుడిసి బాగా పెడదాం.
చేసాం మేడం. అది కూడా చేసాం మేడం.
ఇంకా బట్టలు సర్దేసి మంచి వీడియో పెడదాం.
అది రెండు మూడు చేసాం మేడం.
అయ్యో, ఇంకేంటి? సామాగ్రి ఈజీగా ఎలా తోమాలి పెడదాం.
అది కూడా అయిపోయింది మేడం.
ఎలా మరి ఏం పెట్టాలి అర్థం అవట్లా. ఒక ఐడియా, ఫ్యాన్ క్లీనింగ్కి సంబంధించి ఒక మంచి టిప్ అప్లోడ్ చేద్దాం.
దీనికి సంబంధించి ఐదు వీడియోలు పెట్టారు మేడం.
ఐదు వీడియోలు పెట్టేశానా? అయితే ఒకే ఒక ఆప్షన్, మంచి మంచి డెలీషియస్ రెసిపీస్ పెట్టి అప్లోడ్ చేసేద్దాం.
అవి ఎవరూ చూడట్లేదు కదా మేడం.
కదా, రెసిపీస్ ఎంత బాగా చేసినా వ్యూస్ రావట్లేదు. అయితే మంచి వ్లాగ్ ఒకటి షూట్ చేసి పెడదాం.
మొన్న ఊటీకి వెళ్ళిన వ్లాగ్ కూడా పెట్టాం కదా మేడం, అక్కడ వ్యూస్ రాలేదు.
అవును కదా. దేవుడా, వీడియో పెట్టి టెన్ డేస్ అయింది, ఏం వీడియో పెట్టాలి అస్సలు అర్థం అవట్లేదు. ఛీ, టాపిక్సే రావట్లేదు.
మేడం ఒక పని చేయండి, ఏం పెట్టాలి అనే ఫ్రస్ట్రేషనే ఒక వీడియో చేసి పెట్టండి మేడం.
ఈ ఐడియా అయితే చాలా బాగుంది కదా, పెట్టేద్దాం.